ఉంటాయి. దాన్ని మనం ఏ విధంగా ముందరికి వెళ్ళాలి, ఏ విధంగా పరిష్కరించుకోవాలి అని చెప్పడానికి వచ్చినాం. అందులో ముఖ్యంగా బ్యాంకు వాళ్ళు ఏం చేసిరంటే సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్ యొక్క దాని గురించి చెప్పమని వచ్చింది అన్నట్టు. ఏంది సైబర్ క్రైమ్ అంటే ఏంటిది, ఈ లెక్క అంటే ఏంటిదో మనకు తెలియదు. ఇది ఇందులో ఏం లేదు. సైబర్ క్రైమ్ అంటే ఏంటంటే మనకు ఇప్పుడు ఫోన్లు అందరు ఫోన్లు వాడుతురుగా, అందరు ఫోన్లు వాడుతారు. ఫోన్లు లేని వాళ్ళు ఎవరు ఉన్నారా? అందరు ఫోన్లు వాడుతున్నారు. ఫోన్ పేలు కూడా చాలా మంది ఫోన్ పేలు వాడుతున్నారు. అంటే మొబైల్ నెంబర్ తోటి అందరికి లింక్ అయిపోయి ఉంటుంది. ఈ లింక్ అయిపోయి ఉంటుంది మొబైల్ నెంబర్ తోటి మనము క్యాజువల్గా నడుస్తూ ఉంటుంది. ఏదైనా ఫోన్లు వస్తే మాట్లాడతాం, మన వాళ్ళు అయితే మాట్లాడతాం, లేదంటే రాంగ్ నెంబర్ అని పెట్టేస్తాం. ఇట్లా జరుగుతూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ అయితే ఈ కాలంలో కొద్దిగా హుషారుగా వాళ్ళు ఏం చేస్తారు అంటే మనకు అనుకోకుండా ఏదో ఒక నంబర్ నుంచి ఫోన్ చేసేసి దేని గురించో మాట్లాడి ఏదో మాటలలో పెట్టి మభ్య పెట్టి ఏదో చేసేసి మన ఫోన్కు వాళ్ళు లింక్ అయ్యేటట్టు చూసుకుంటారు. ఈ లింక్ అయ్యేటట్టు చూసుకుని ఏం చేస్తారు, ఈ అకౌంట్ నుంచి డబ్బులు పోయే విధంగా చేసి ఓటీపీ చెప్పడమా ఏదో తీసుకోవడం మీకు పంపిస్తారు, చెప్తారు, అనుకోకుండా చెప్తారు. బ్యాంకు నుంచే ఫోన్ చేస్తున్నామని చెప్తారు. వాళ్ళు కూడా ఏం చెప్తారంటే మేము బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నామంటే మీరేం చేస్తారు, అరే బ్యాంకు సార్ అట అని మీరు అనుకుంటారా అనుకోరా? ఇది అడగగానే మీరు అది చెప్పేస్తారు. బ్యాంక్ సార్ కాదు, ఎవరు 3 నెలలకో మనకు దెబ్బ పడుతుంది. అంటే ఇయ్యాల మనం ఇక్కడ పడంగానే దెబ్బ తాకినట్టు కాదు, దాని పర్యవసానం ఎట్లుంటుంది అంటే 2-3 నెలల తర్వాత ఉంటుంది మనకు. కాబట్టి పిల్లలకు ఫోన్లు ఇచ్చినప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి ఒకటి వీడియో పెట్టి ఇచ్చినాము, యూట్యూబ్ ఓపెన్ చేసి ఇచ్చినామంటే చాలా డేంజర్. అది నెట్ తోటి ఏడికన్నా వెళ్ళిపోతుంది, అర్థమైందా? అట్లా కూడా మీరు కొద్దిగా చూసుకుంటుండాలి. వాళ్ళకి వీడియో పెట్టి ఇచ్చినామంటే మన ఫోన్లో తీసిన వీడియోలు ఏదైనా ఉంటే ఏం కాదు, కానీ యూట్యూబ్ తోటి పెట్టించిన వీడియోలు కానీ ఏదైనా అడ్వర్టైజ్మెంట్ వచ్చే వీడియోలు కానీ పెట్టిస్తే చిన్నగా పొరపాటున మనమే తెలకుండా క్లిక్ చేస్తాం, తెలియని వాళ్ళు వాళ్ళు క్లిక్ చేయరా పిల్లలు? కాబట్టి అక్కడ కూడా దెబ్బ పడే అవకాశం ఉంది, అది కూడా చూసుకోవాలి, అర్థమైందా? ఫోన్లు ఇవ్వకపోవడం బెటర్, వాళ్ళకి అందులో నెట్ ఓపెన్ చేసి ఇవ్వకపోవడం ఇంకా మంచిది, అర్థమైందా? ఇంకా పోతే మనకు ఈ నేను ఇందాక చెప్పినట్టు అట్లా డబ్బులలో ఖచ్చితంగా అందరూ 5-5 వేల 10-10 వేల తక్కువ వచ్చినాయని చెప్పుకొని బ్యాంకులే నిల్వ ఉంచుకోండి. ఏదన్నా ఎమర్జెన్సీ హెల్త్ సమస్యలు కానీ ప్రమాద బీమా 2 లక్షల రూపాయలకు అట్లా. కాబట్టి ప్రతి ఒక్కరు 20 రూపాయలు పెట్టుకొని అలా మన బ్యాంకులో నమోదు చేసుకోవాలి. 20 రూపాయలది ఇన్సూరెన్స్ నమోదు చేసుకుంటే ప్రమాదం జరిగి ఏమన్నా మనిషికి ఏదైనా జరిగినట్టయితే, ప్రమాదం అంటే ఎట్లా, రెండు బండ్లు గుద్దుకున్నాడు కాదు, రెండు బండ్లు గుద్దుకున్నాడు అంటేనే ప్రమాదం అనుకుంటాం మనం. ప్రమాదం అంటే బండ్లు ఒక్కటే కాదు డ్యాష్ ఇచ్చుకోవడం, కరెంట్ షాక్ అయిన ప్రమాదమే, పాము కుట్టిన ప్రమాదమే, కాలు జారి బావిలో పడి చచ్చిపోయిన ప్రమాదమే, అనుకోకుండా జరిగేది ఏదైనా ప్రమాదమే, యాక్సిడెంట్ ఒకటే కాదు. అట్లా ప్రమాదం మీద జరిగేటువంటి ఇన్సూరెన్స్ మనకు 1000 రూపాయలు పెట్టి చేసుకుంటే 1000 రూపాయలకే 20 లక్షల బీమా ఉంది మన బ్యాంకులో.
1000 రూపాయలకే సంవత్సరానికి ఒకసారి. ఇక చూడు, మనం ఖర్చులు పెట్టుకునేది ఏదైనా ఉంటే, మనం ఏదైనా దావతులు చేసుకున్నా ఏం చేసుకున్నా ఆడ ఒకటానికి ఒకటి ఒకటానికి ఒకటి అత్తనే ఉంటుంది. మనం ఎత్తనే ఉంటాం, ఎత్తనే ఉంటుంది, ఎత్తనే ఉంటాం. ఆ రోజు 1000 2000 ఎత్తనే ఉంటాయి. కానీ ఒకసారి 1000 రూపాయలు మన దగ్గర పెట్టుకుంటే సంవత్సరం దాకా 20 లక్షలకు బీమా ఉంటుంది. ఓన్లీ 1000 రూపాయలకే. 1000 రూపాయలకి 20 లక్షలు ఉంది. నాకు ఇంకా ఎక్కువ కట్టుకుంటా సార్ అంటే 2000 పెడితే 40 లక్షలకు ఉన్నది. అట్లా ఇవి వేసి పెట్టుకుంటే రేపు ఏదైనా జరగాలని జరిగింది. ఎందుకంటే నేను ఇప్పుడు ఆల్రెడీ 1000 రూపాయలకు 20 లక్షల రూపాయలు తెప్పించిన. నేను 1000 రూపాయలు పెట్టి చేసుకున్నారు. మనిషి యాక్సిడెంట్ అయితే చనిపోతే 20 లక్షలు తెప్పించిన మన పక్క పొంటి ఊరు చప్టల. అదే మొన్ననే ఆ విధంగా తెప్పిస్తాం. కాబట్టి మీరు ఎవరైనా సరే పోతే ఒక 1500 రూపాయలు వేని, కానీ సంవత్సరం మొత్తం నేను ఇదివరకు చెప్పినట్టు 450 రూపాయలకేమో 4 లక్షలది, ఈ 1000 రూపాయలకి 20 లక్షలది, దగ్గర దగ్గర 1500కి ఎంత అవుతుంది? 25 లక్షలు ఇన్సూరెన్స్ ఉంటుంది మనకు బ్యాంకులో. ఒకవేళ పోతే 1500, ఏది మన పైసలు పోతే. ఏదైనా జరగడం జరిగితే మనకు 25 లక్షల బీమా ఉన్నది మనకు. కాబట్టి అది ఒక్కటి చేసి పెట్టుకోండి. రైతులు చాలా మందికి నేను చూస్తా కదా, ఏం చేస్తాం ఏం చేస్తాం, కాంతి చేద్దాం తర్వాత చేద్దాం అనుకుంటారు. ఎవరైనా ఊళ్ళో చనిపోయినప్పుడు.